శ్రీ సాయి సచ్చరిత్ర ఇరవై ఏడవ అధ్యాయంలో శ్యామకు విష్ణు సహస్రనామ పుస్తకాన్ని ఇచ్చి చదివించి తద్వారా ఆధ్యాత్మిక ఉన్నతిని ప్రసాదించాలని బాబావారు సంకల్పం చేసినప్పుడు తన సమక్షంలో ఆ పుస్తకాన్ని చదువుతున్నటువంటి రామదాసిని సోనాముఖి అనేటువంటి ఒక ఔషధాన్ని తెమ్మని బయటకు పంపి ఆ సందర్భంలోనే శ్యామవారికి ఆ పుస్తకాన్ని ఇచ్చినప్పుడు రామదాసి మరలా తిరిగి వచ్చేటప్పటికి ఆ విష్ణు సహస్రనామ పుస్తకం, తాను చదువుతున్నటువంటి విష్ణు సహస్రనామ పుస్తకం శ్యామ చేతిలో ఉండడం, ఆయన మీద తీవ్రంగా కోప్పడి దుర్భాషలాడడం, ఇది ఆ అధ్యాయంలో బాగా వివరించబడింది. ఈ సందర్భంలోనే విష్ణు సహస్రనామ పుస్తకం యొక్క గొప్పతనాన్ని బాబావారు చెప్తారు. ఆ విష్ణు సహస్రనామ పుస్తకం తన ప్రాణాల్ని కాపాడిందని దాని గొప్పతనం గురించి చెప్తారు. ఆ తర్వాత రామదాసి కోప్పడిన తర్వాత రామదాసికి చాలా బోధనలు చేస్తాడు. పారాయణ అంటే ఏంటి, పారాయణ చేసేవారు ఎలా ఉండాలి అంటే ఆయనకు గుణాలు ఏం మారలేదు, అంతరంగం ఏం మారలేదు, కానీ నిత్యం పారాయణ చేస్తున్నాడు అనేటువంటి బోధనలు అనేకం ఉన్నాయి. ఈ సందర్భంలో మనం తీసుకున్నటువంటి అంశం ఏంటంటే మానవ సంబంధాల గురించి అదే సందర్భంలో బాబావారు చెప్పారు. ఏం చెప్పారంటే, పుస్తకాలు డబ్బులు ఇచ్చినా అనేకం కొనవచ్చు, కానీ మనుష్యులు రారు. మానవ సంబంధాలు కొనుక్కుంటే రావు. అప్పటి వరకు విష్ణు సహస్రనామ గ్రంథం గురించి గొప్పగా చెప్పిన బాబావారు మానవ సంబంధాలకు వచ్చేసరికి పుస్తకాల కన్నా మనుషులే గొప్ప, పుస్తకాల మీద ఉన్న ప్రేమ కంటే మనుషుల మీద ఉంచాల్సిన ప్రేమే గొప్ప అని చాలా అద్భుతంగా చెప్పారు. కాబట్టి సాయి భక్తులుగా మనం మానవ సంబంధాలకి ఎంత విలువిస్తున్నాం? సాయి మార్గంలో మనం వెళ్తున్నాం. అనేక మంది మనకు తారసపడుతూ ఉంటారు, అనేక మంది భక్తులు, అనేక మంది మిత్రులు, సాయి బంధువులు అని పిలుస్తుంటాం మనం. కానీ ఈ సంబంధాలను మనం కొనసాగిస్తున్నామా? ఎంతవరకు వాటికి ప్రాధాన్యత ఇస్తున్నాం, ఎంత విలువిస్తున్నాం అని మనకు మనం ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనకు ఎందుకు శత్రుత్వం వస్తుంది ఒకరితో? జన్మతః శత్రుత్వం ఒకటి ఉంటుంది. ఉదాహరణకి కొంతమందిని చూస్తే కొట్టబుద్ధి, కొంతమందిని చూస్తే పెట్టబుద్ధి అనే ఒక సామెత మీరు వినే ఉంటారు. కొంతమందిని చూస్తే ఎంతో ప్రేమ అనిపిస్తుంది, వీరు నా వాళ్ళు అనిపిస్తుంది, చూడగానే మనం ఫ్రెండ్షిప్ చేయాలనిపిస్తుంది. ఇంకొంతమందిని చూస్తే వారితో అసలు మాట్లాడాలని కూడా అనిపించదు. ఇంతకుముందు ఏమన్నా సంబంధాలు ఉన్నాయా మనకంటే ఏముండవు, వారిని ఎప్పుడూ చూసి ఉండం, వారితో ఎప్పుడూ మాట్లాడుండం, కానీ మనకు మాట్లాడాలనిపించదు. దానికి నేనేమనుకుంటానంటే మనసులో ఇది జన్మతః ఏదో ఉంది వైరం, గత జన్మల్లో ఎక్కడో ఏదో వైరం ఉంది, ఇప్పుడు మరలా తారసపడ్డాం, ఆ వైరం ఇప్పుడు స్ఫురణకు వస్తూ ఉంది, మాట్లాడాలని అనిపించడంలే. దీన్ని జన్మతః శత్రుత్వం అని నేను పేరు పెట్టుకున్నా. ఉదాహరణకి పాముకి ముంగిసుకి శత్రుత్వం, వాటికి ఏం గొడవలు ఉన్నాయి? ప్రత్యక్షంగా వాటికి ఏం గొడవలు, జన్మతః అవి రెండు శత్రువులే. ఆ విధంగా పాము ముంగిసల్లాగా ఉండేటువంటి సంబంధాలు ఉంటాయి. ఒక్కోసారి పొరపాటున పాము ముంగిసల సంబంధం ఉన్నటువంటి వాళ్ళకి పెళ్ళైపోతుంది.
పెళ్లి చూపులకు వెళ్తారు, పెళ్లి చేసేసుకుంటారు, మాంగళ్యం అయిపోతుంది. ఆ తర్వాత వాళ్ళలో ఉండేటువంటి ఆ జన్మతః శత్రుత్వం బయటపడుతుంది. చూడండి, కొంతమంది పెళ్ళైన తర్వాత ఎప్పుడు పాము ముంగిసలాగానే ఉంటారు. ఎందుకంటే వాస్తవానికి ఆ శత్రుత్వం అది తెలియకుండా పెళ్ళి అయిపోయింది. ఇప్పుడేమో ఖచ్చితంగా కలిసి ఉండాలి, కానీ అది ఆ వాసనలు బయటకు వస్తున్నాయి. ఇలాంటి సందర్భాలు మనం చూస్తూ ఉంటాం, ఫ్రెండ్షిప్లో కానీ వివాహ బంధంలో కానీ ఎక్కడైనా సరే. కాబట్టి రుణానుబంధ రూపేణా వచ్చినటువంటి ఆ సంబంధాన్ని మనం పోగొట్టుకునే అంశాలు జన్మతః శత్రుత్వం ఒకటి. రెండవది మన మాట. మనకు ఒక సామెత ఉంది, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని. మన మాట తీరు బాగలేనందువల్ల, మాట ఇతరులు నొప్పించినందువల్ల వాళ్ళు మనకు దూరం అయిపోతుంటారు. మనకు ఒక ఉదాహరణ ఏంటంటే, మనతో మాట్లాడడానికి ఆసక్తి చూపించడం లేదు ఎవరు అంటే గన దాని అర్థం మన మాట వారిని నొప్పిస్తూ ఉంది, మనం సరిగ్గా మాట్లాడలేకపోతున్నాం అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇంకా మనతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉంటే, వాళ్ళు మనల్ని ఇష్టపడుతూ ఉంటే మన మాట వాళ్ళకి నచ్చుతూ ఉంది. ఎందుకంటే ప్రధానంగా ఒక మనిషికి ఒక మనిషికి మధ్యలో సంబంధ బాంధవ్యాలు కలిపేది మాట. అందువల్ల మనం ఎలా మాట్లాడుతున్నాం అనేది ఎలా తెలుస్తుందంటే, ఎంతమంది మనకు దగ్గర అవుతున్నారు, ఎంతమంది మనకు దూరం అవుతున్నారు, ఎంతమంది మనల్ని ప్రేమిస్తూ ఉన్నారు, ఎంతమంది మనల్ని ద్వేషిస్తూ ఉన్నారు అన్నది దేన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అంటే మన మాట తీరుని బట్టి. ఒకవేళ మనకు అందరూ దూరం అయిపోతూ ఉంటే కనుక మాట బాగలేదని మనం సవరించుకోవాలి, మార్చుకోవాలి. అదేవిధంగా మనకు కూడా వేరే వాళ్ళు మాట్లాడే మాటలు ఇష్టపడకపోతే మనం వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయం, వాళ్ళతో స్నేహం కొనసాగించం. అది ముందు మనం చెక్ చేసుకోవాలి, మన మాట తీరు ఎలా ఉంది. అందువల్లే బాబావారు అంటారు, నెమ్మదిగా ప్రేమతో మాట్లాడలేవా, నెమ్మదిగా ప్రేమతో మాట్లాడలేవా అనేటువంటి మాట అంటారు. మాట్లాడేటప్పుడు నెమ్మదిగా మాట్లాడాలి, ప్రేమతో మాట్లాడాలి. నేను చాలా మందిని చూశాను, చిన్న చిన్న విషయాలకే దూరం అయిపోయేవాడు, మనస్పర్ధలు పెంచుకునేవాడు. ఏదైనా ఒక కార్యక్రమం జరిగింది అనుకోండి, ఆ కార్యక్రమంలో వారికి ఇంపార్టెన్స్ ఇవ్వలేదని వాళ్ళు అనుకుంటారు. వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వలేదని అనుకుంటే కనుక ఇంకా దూరం అయిపోతారు. దూరం అయిపోవడం, వాట్సాప్లో నెంబరు డిలీట్ చేసేయడం, గ్రూపుల్లోంచి బయటకు వచ్చేయడం, అది ఒక చిన్న విషయం. ఒకవేళ అలాంటి మనస్పర్ధలు ఉంటే మాట్లాడుకోవచ్చు, కానీ మాట్లాడరు. వాళ్ళ విషయంలో ఒక వ్యక్తిని వదిలించుకోవడం చాలా సులభం వాళ్ళకి. ఒకరిలో మనకు నచ్చని విషయాలు ఉంటే ఏ విషయంలో అయితే నచ్చలేదో ఆ విషయం వరకే దూరంగా ఉండడం మేలు. మిగిలిన విషయాల్లో కలిసి పనిచేసుకోవచ్చు. అంతేగాని పూర్తిగా ఒక సంబంధాన్ని త్రోసిపుచ్చుకోవడం, ఒక సంబంధాన్ని డిలీట్ చేసుకోవడం అన్నది బాబా తత్వంలో ఉండాల్సినటువంటి లక్షణం కాదు. అందువల్ల సాయిబంధులారా, బాబా వారు ఇచ్చినటువంటి బోధ, ధనమిచ్చిన పుస్తకాలు అనేకం వస్తాయి, మనుష్యులు రారు.
కాబట్టి మనుషులు మాత్రమే మనం సంపాదించుకోవాల్సిన నిజమైనటువంటి ఆస్తి. ఆ నలుగురు అంటాం కదా, ఆ నలుగురిని సంపాదించుకోవాలి. నాకు తెలిసినటువంటి ఒక సాయి బంధువు ఎవరితోనూ సంబంధాలు పెట్టుకోడు. ఆ గ్రామంలో తాను ఒక ఒంటరిగా ఉంటాడు. అలాగని చెప్పి ఆధ్యాత్మిక సాధనలో పీక్ స్టేజ్ అనుకోవద్దు, మామూలుగానే అతని మనస్తత్వం అంతా. ఒక సందర్భంలో వాళ్ళ అమ్మగారు చనిపోతే వాళ్ళ అమ్మగారి దేహాన్ని అంత్యక్రియలకి శ్మశానం వైపు తీసుకెళ్ళడానికి కూడా మనుషులు రాలేదు. చివరికి డబ్బులు ఇచ్చి మరీ ఆ నాలుగు పక్కల నిలబడే వాళ్ళకి డబ్బులు ఇచ్చి మరీ ఆ పాడిని మోయించుకున్నటువంటి దుస్థితి కలిగింది. నేను కళ్ళారా చూశాను ప్రత్యక్షంగా. అంటే మానవ సంబంధాల విలువ అలా ఉంటుంది. ఒక వ్యక్తి మానవ సంబంధాలని బాగా మెయింటైన్ చేశాడా అని ఎప్పుడు తెలుస్తుంది అంటే ఒకే ఒక సందర్భం, అంత్యక్రియలప్పుడు. వారు చనిపోయారని తెలిసిన తర్వాత ఎంతమంది పరుగు పరుగును వస్తున్నారు, ఎంతమంది కన్నీరు పెడుతున్నారు, ఎంతమంది అంత్యక్రియలు పూర్తయ్యేంత వరకు ఉంటున్నారు, ఎంతమంది స్మరించుకుంటున్నారు, దీన్ని బట్టి ఆ వ్యక్తి ఎలాంటి మానవ సంబంధాలని మెయింటైన్ చేశాడనేది తెలుస్తుంది. అలా కాకుండా నా వరకు నేను ఉంటానంటే గనక ఆ లోటు అక్కడ తెలుస్తుంది. కొంతమందిని గమనిస్తూ ఉంటాం, వారు చనిపోయారని తెలిసినా కూడా పట్టుమని పది మంది కూడా ఉండరు. వాళ్ళు డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు జీవించుంటారు. అంటే డెబ్బై ఎనభై ఏళ్ల జీవితంలో నువ్వు ఒక పది మందిని సంపాదించుకోలేకపోయావు. పది మంది నువ్వు చనిపోయిన తర్వాత నీతో కూడా రావడానికి ఇష్టపడడం లేదు. ఆ వచ్చిన వాళ్ళు కూడా ఆ రక్త సంబంధం వలనో కృత్రిమంగానో అంటనో అదనో ఇదనో వస్తున్నారు. ప్రేమతో వచ్చే వాళ్ళ శాతం తక్కువ. కాబట్టి బాబావారు ఊరకనే ఆ మాట లేదు. డబ్బులు ఇస్తే పుస్తకాలు వస్తాయి, మనుషులు రారు అంటే నువ్వు మనుషుల్ని డబ్బులు ఇచ్చి కొనుక్కోలేవు. నువ్వు డబ్బులు ఉన్నంత మాత్రాన నీ వైపు ఆకర్షించబడితే అది డబ్బు ఉన్నంత వరకునే, తర్వాత పోతారు. తెప్పలకు చెరువు నిండిన కప్పలు పదివేలు చేరు గదరా సుమతి అన్నాడు. కాబట్టి నీళ్లుంటే కప్పలు వచ్చినట్టే డబ్బు ఉంటే మనుషులు వస్తారు. కానీ ఆ సంబంధం నీ కంటిన్యూ కాదు, ఆ డబ్బు ఉన్నంత వరకే ఉంటుంది. ఆ డబ్బు పోయిందనుకోండి, ఆ సంబంధం కూడా కనుమరుగైపోతుంది. అందువల్ల నా మనం ఏంటంటే మానవ సంబంధాలకి పెద్దపీట వేద్దాం. మానవ సంబంధాలకు సంబంధించి బాబావారు చెప్పిన సందేశాన్ని మన నిత్య జీవితంలో ఆచరించాలని కోరుకుంటూ ఉన్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం లేదు. లైక్ చేయనందువల్ల ఈ వీడియో ఎక్కువ మందికి చేరడం లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు karlapudi krishna అనే నా యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అద్భుతమైనటువంటి వీడియోలతో ముందుంటాను. నమస్కారం.